ఇగ్లా ఇగ్లా అంటే very short range air defence అనమాట. లేకపోతే ఒక మిస్సైల్, చిన్న మిస్సైల్ అనమాట. అంటే అప్పటికప్పుడు ఏ దేశానికైనా సరే ఈ ఉద్రిక్తత పరిస్థితులు వచ్చినప్పుడు వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. ఇవి ముఖ్యంగా రష్యా దగ్గర ఉన్నాయి. రష్యా దగ్గర మనం కొనుగోలు చేసాం, దాదాపు తొంభై వరకు కొనుగోలు చేసాం. మరికొన్నిటికి కూడా ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చాం, ఇంతకుముందే ఇచ్చాం, ఆర్డర్ ఇచ్చాం. అయితే ఇది ఎవరు ఇచ్చారు? భారత ప్రభుత్వం క్యాబినెట్లో మాట్లాడి ఇచ్చింది కాదు. ఈ నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చాక, అంటే బీజేపీ ప్రభుత్వం వచ్చాక ఈ డిఫెన్స్కి కొన్ని అధికారాలు ఇచ్చారు. అధికారాలు అంటే పవర్స్ ఇచ్చారు. ఈ పవర్స్తో ఐదు వందల కోట్ల రూపాయలు ఉన్నటువంటి కొన్నిటిని కొనుక్కోవచ్చు అనమాట. ఎవరు కొనుక్కోవచ్చు అంటే ఈ డిఫెన్స్ వాళ్ళు కొనుక్కోవచ్చు. త్రివిధ దళాలకు చెందినటువంటి ఎవరైతే అధికారి ఉంటారో ఆ అధికారి, అలాగే ఎయిర్ ఫోర్స్కి ఒక అధికారి, నేవీకి ఒక అధికారి, ఈ ఆర్మీకి ఒక అధికారి ఉంటారు. ఇలా ఒక్కొక్కరు ఆ రక్షణ మంత్రితో మాట్లాడి వేరే వేరేగా వాళ్ళకి ఏమేం కావాలో అవి కొనుక్కునే పవర్స్ ఉంటాయి వాళ్ళకి. ఇది క్యాబినెట్లో చర్చించి మళ్ళీ పార్లమెంట్లోకి వెళ్ళిన తర్వాత బడ్జెట్లో ప్రవేశపెట్టాల్సిన అవసరం లేదు. అవి కాకుండానే ఒక నాలుగు వందలు ఐదు వందల కోట్ల రూపాయల లోపల ఏవైనా వాళ్ళకి అర్జెంటు కావాలి వస్తే ఇది రక్షణ మంత్రితో మాట్లాడి వెంటనే బిల్లు పాస్ చేయించుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి పవర్స్ ఉపయోగించి మన భారత్ ఎయిర్ ఫోర్స్ ఏం చేసిందంటే ఇగ్లాల్ కొనుగోలు చేసింది రష్యా నుంచి. ఇగ్లాల్ అంటే వెరీ షార్ట్ రేంజ్ ఉన్నటువంటి ఒక వ్యవస్థ. ఇప్పుడు ఇవి భారత్ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు భారత్ అంటే ఏదైనా వెంటనే వచ్చింది అనుకోండి, ఏదైనా ఉద్రిక్త పరిస్థితి వచ్చింది, వెంటనే ప్రయోగించాలంటే పెద్ద పెద్ద వాటిని తీసుకొచ్చి మోహరించి దీనికి సమయం పడుతుంది. ఇవి అలా కాదు, ఇగ్లాల్ వెంటనే నిమిషాల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా తరలించవచ్చు. నిమిషాల్లో మనం తొందరగా దీని నుంచి మనం రక్షణ పొందవచ్చు. ముఖ్యంగా అవతల వాళ్ళని, అంటే ఎవరైతే శత్రు దేశం ఉంటుందో ఆ శత్రు దేశానికి సంబంధించినటువంటి ఆ ఎయిర్ క్రాఫ్ట్లు కావచ్చు, చాపర్స్ కావచ్చు, అంటే హెలికాప్టర్లు కావచ్చు, డ్రోన్లు కావచ్చు, వీటిని మనం వెంటనే కూల్చేయవచ్చు వీటి ద్వారా. అలాగే చిన్న చిన్న దాడులు కూడా చేయొచ్చు వీటి ద్వారా. వెంటనే ఫటాఫట ధనాధన అన్నట్లుగా వెంటనే చేయొచ్చు. ఇప్పుడు మన భారత ప్రభుత్వం రష్యా దగ్గర రెండు వందల అరవై కోట్లు పెట్టి వీటిని కొనుగోలు చేసింది. మరో తొంభై వీటికి కూడా ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చింది. ఇది పహల్గామ్ దాడి కంటే ముందే జరిగింది అనమాట. అంటే భారత ప్రభుత్వం ఎంత అడ్వాన్స్డ్గా ఉందంటే రష్యా దగ్గర కొనుగోలు చేసిన తర్వాత ఈ వ్యవస్థని మళ్ళీ మన సొంత దేశీయంగా కూడా తయారు చేస్తున్నారు, దీనికంటే అడ్వాన్స్డ్గా. అది కూడా రష్యా శాస్త్రవేత్తలు కూడా కొంతమంది ఇక్కడికి రావడం జరిగింది, వాళ్ళు కూడా పరీక్షించారు. ఈ పరీక్షించినటువంటి వాటిని మళ్ళీ అక్కడికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది అనమాట. అంటే మన డిఆర్డిఓ, మిగతా హిందుస్థాన్ ఏరోనాటికల్స్, మన శాస్త్రవేత్తలు అందరూ కలిసి ఇలాంటివి తయారు చేస్తున్నారు. ఇప్పుడు రష్యా దగ్గర ఆల్రెడీ తొంభై మళ్ళీ ఇచ్చారు. ఇవి కాకుండా మరి కొన్నిటిని మనం దేశీయంగా తయారు చేస్తున్నాం. మరికొన్నిటిని దేశీయంగా తయారు చేయడమే కాకుండా మళ్ళీ రష్యాతో, అంటే రష్యా టెక్నాలజీ మన టెక్నాలజీ కలిపి మరికొన్నిటిని తయారు చేస్తున్నాం మనం. దీనికి ఇగ్లా ఎస్ వెర్షన్ అని ఒక పేరు కూడా పెట్టింది మన భారత సైన్యం. దీనికి ఇగ్లా ఎస్ వెర్షన్, ఇది అత్యాధునికంగా ఉంటదన్నమాట. దాదాపు ఈ ఇగ్లాలు పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా వినియోగించడం జరుగుతుంది. ఇప్పుడు దేశీయంగా తయారవుతున్నటువంటి ఇగ్లా ఎస్లు కనుక వచ్చాయంటే మళ్ళీ శత్రు దేశానికి ఎంతో కొంత భయం ఉంటుంది. ఎందుకంటే మనం వెంటనే వెంట వెంటనే యుద్ధం చేయాలనుకున్నా, లేకపోతే ఈ సర్జికల్ స్ట్రైక్స్ని కూడా మనం వెంటనే అప్లై చేయాలనుకున్నా, ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటే వీటి ద్వారా వెంటనే అయిపోతాయి పనులు. ఎక్కడి నుంచి ఎక్కడికైనా వీటిని తీసుకెళ్ళొచ్చు. చాలా తక్కువ వాహనాలు, అంటే చిన్న చిన్న వాహనాలతో కూడా వీటిని తీసుకెళ్ళి మనం లక్ష్యాన్ని చేరుకోవచ్చు అన్నమాట. అయితే వీటితో పాటు మన దళాలు దేశీయంగా అభివృద్ధి చేసిన integrated drone detection and interdiction సిస్టమ్ను కూడా ఇప్పుడు పాకిస్తాన్ సరిహద్దుల్లో మోహరించనుంది. అంటే మన భారత ప్రభుత్వం ఇంతకుముందు ఏం చేసేదంటే ఫ్రాన్స్ దగ్గర, రష్యా దగ్గర లేదా అమెరికా లాంటి దేశాల దగ్గర కొనుగోలు చేసేది ఈ యుద్ధ పరికరాలు. కొనుగోలు చేసి డబ్బులు ఇచ్చి చే తీసుకురావడం. కానీ ఇప్పుడు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చాక ఏమవుతుందంటే మనం కొనుగోలు చేస్తున్నాం, ఇప్పుడు కూడా రష్యా దగ్గర, ఫ్రాన్స్ దగ్గర కొనుగోలు చేస్తున్నాం. మన సొంత దేశీయంగా కూడా మనం కొన్నిటిని సొంతంగా మనం తయారు చేసుకుని మిగతా దేశాలకు కూడా అమ్ముకునే పరిస్థితుల్లో కూడా మనం ఉన్నాం. కొన్ని దేశాలకి మనం అమ్మే స్థితికి కూడా వచ్చాం. కాబట్టి అందుకే మన దేశం వైపు కొన్ని దేశాలు కొంచెం జంకుతున్నాయి అనమాట. అంటే యుద్ధం చేయాలంటే పాకిస్తాన్కి సహాయం చేయాలా వద్దనేది కూడా జంకుతున్నాయి. అంటే మనం పరికరాలు సమకూర్చుకోవడం వల్లే కాదు, ఆర్థికంగా కూడా బలపడ్డాం. రేపు భారత వైపే అన్ని దేశాలు చూస్తున్నాయి. అన్ని దేశాలకు కూడా మన దేశమే దిక్సూచి కాబట్టి పాకిస్తాన్కి సహాయం చేయడానికి కూడా ముందుకు రావడం లేదు. అంతెందుకు పక్కనే ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాను, అలాగే ఈ లోపల ఉన్నటువంటి బలోచిస్తాన్ ఇప్పుడు వ్యతిరేకంగా తయారయ్యాయి. కాబట్టి వీళ్ళు బూచమ్మ బూచన్నట్లుగా కేవలం ఆ అణుబాంబులు చూసి మనల్ని భయపెడుతుంది. మరి మన దగ్గర ఉన్నవేంటి? దీపాకే టపాకులా.